ఏ బాపు గారి పేరుంది, తర్వాత రాఘవేంద్ర గారి పేరుంది, మీర్ గారి పేరుంది, కెమెరామెన్ డైరెక్టర్ కెమెరామెన్ మీర్ గారి పేరుంది, తర్వాత నా పేరుంది.
ఆ! ఆ! కెమెరా మన మీరు కెమెరామెన్ మీరు గారు. ఆ! డైరెక్టర్ గారు. ఆ! హ్మ్. హ్మ్.
Legendary sir.
<laughs>
కానీ అది మిస్అండర్స్టాండింగ్, అది అనవసరంగా వచ్చిన మిస్అండర్స్టాండింగ్ అంతే తప్ప.
ఓకే.
నేను నాకు ఉషా కిరణ్ మూవీస్ అయినా కానీ ఈటీవీ అయినా కానీ ఏదైనా నాకు ఎంత నాకు నా మనసుకి ఎంత క్లోజ్ అంటే, నేను చేసిన ఫస్ట్ ఫిల్మ్ మౌన పోరాటం నా లైఫ్లో కెమెరా ఫేస్ చేసిన ఫస్ట్ మౌన పోరాటం ఉషా కిరణ్ మూవీస్, మోహన్ మోహన్ గాంధీ గారు డైరెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చేసిన ఫస్ట్ సీరియల్ భాగవతం,
హ్మ్.
నేను కెమెరా ఫేస్ చేసిన ఫస్ట్ సీరియల్ భాగవతం, బాపు గారు డైరెక్టర్. నాకు అది నాకు అది ఫుడ్ పెట్టిన, నేను దాన్ని దాన్ని ఎప్పుడు తప్పు పట్టను.
అదే. అదే. యాహ్!
ఎవరో మధ్యలో కొంతమంది వ్యక్తులు క్రియేట్ చేసిన అంతే.
యాహ్! యాహ్! అవును. మౌనపోరాటం టాపిక్ వచ్చింది కాబట్టి నువ్వు ఎలాగో సింగర్ కాబట్టి ఆ పాట ఒకసారి పాడు.
ఏ పాట మౌన పోరాటం, ఏ సాంగ్?
<chuckles> యాలయా.
యా అదే పాడదాం లాస్ట్లో, వేరే ఈ సాంగ్ కాదు కానీ ఇదే ఉంది ఇది.
<laughs> అవునా? అవునా? Okay. right. అంటే నేననేదంటే ఈటీవీలో ఆహ్, సుమన్ గారికి చాలా క్లోజ్ సమీర్ కదా! ప్రభాకర్ వచ్చాడు. వచ్చి సుమన్ గారి దగ్గర ఆ సీట్ ఏదో ఆక్యుపై చేసుకున్నారు కదా! ఆ ప్లేస్ సమీర్ ఎందుకు తీసుకోలేకపోయాడు? అంటే ఎలాంటి బిజినెస్ టాక్టిక్స్ సమీర్ దగ్గర లేవా? లేకపోతే ఏంటి? ఆ ప్రభాకర్ ప్లేస్‌ని అంతకంటే ముందే క్లోజ్ అయిన సమీర్ ఎందుకు తీసుకోలేకపోయాడు?
అంటే ఆ ప్లేస్ అంటే ఏం ప్లేస్ నాకు అర్థం.
ఆయన ఆల్మోస్ట్ అక్కడ ఏదో సమ్ సీఈఓ ఆ టైప్ కదా ప్రభాకర్. హ్మ్.
ఓ మేబీ అంటే ఇప్పుడు ప్రభాకర్కి ఒకవేళ దాన్ని ఏమంటారు మేనేజ్మెంట్ చేయాలి, ఛానల్ని ఏదో మేనేజ్ చేయాలి అని ఆ టాక్టిక్స్ లేకపోతే ఆ నేర్పుతనం తనకు ఉండొచ్చు, నాకు లేవు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు.
హ్మ్. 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 ఇంకా ఇంట్రెస్ట్ లేదు అసలు. ఓకే.
నేను ఆ సైడే ఆలోచించలేదు, అసలు వెళ్ళలేదు, ఆలోచించలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఉండాలి, నేను చేయాలి, నేను మొత్తం మేనేజ్మెంట్లో దూరాలి అని నాకు ఎప్పుడూ అనిపించలేదు.
హ్మ్.
నేను నన్ను హీరోగా పెట్టుకుని చేసేవాళ్ళు, నేను చాలా సీరియల్స్ ఈటీవీకే చేశాను.
హ్మ్.
నా పని నేను చేసుకోవడం వచ్చేయడం తప్ప నాకు ఈ యాంగిల్ అసలు లేదు ఎప్పుడు.
హ్మ్. ప్రభాకర్‌కి నీకు ఎలా ఉంది రిలేషన్?
బ్రహ్మాండంగా ఉంది, బాగా మాట్లాడుకుంటాం, బాగా మాట్లాడుకుంటాం.
హ్మ్.
అంటే ఇంత ముందు కలిసి అంత రెగ్యులర్గా కలవట్లేదు because of తను ఏదో ప్రొడక్షన్లో ఉన్నాడు, ఇది అది నా గొడవలో నేనున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము రెగ్యులర్గా అందరం మోస్ట్లీ కలిసేవాళ్ళం అందరూ, హర్ష, రాజీవ్, నేను. ఇప్పుడు అంతా ఫ్యామిలీలు, తర్వాత ఎవరు గొడవల్లో వాళ్ళు, ఎవరు కెరియర్లో వాళ్ళు, అందరూ ఫ్యామిలీస్ వచ్చేసిన తర్వాత
యెస్. యెస్. హ్మ్. <chuckles> ఆయన 'నా మొగుడు నాకే సొంతం' చేస్తున్నప్పుడు ప్రభాకర్ అప్పుడు ఈటీవీలో ఉన్నాడా? దాని తర్వాత వచ్చాడా?
చేశాడు, అప్పటికి చేశాడు ప్రభాకర్. ఈటీవీలో సీరియల్లో యాక్టర్గా ఉన్నాడు,
ఓకే. సార్ నీతో పాటు అప్పుడు కూడా ఉన్నాడనమాట.
ఉన్నాడు యాక్టర్గా ఉన్నాడు అప్పుడే జస్ట్ స్టార్టింగ్.
ఎక్స్‌పీరియన్స్ చూసుకుంటే ఈటీవీలో నీ ఎక్స్‌పీరియన్స్ ఎక్కువ, ప్రభాకర్‌ది ఎక్కువ?
నేనే ఫస్ట్ నుంచి ఉన్నాను.
ఫస్ట్ నుంచి అదే అడుగుతున్నాను.
అవును,
ఓకే. రైట్.
ఓకే. అండ్ అంటే ఈరోజు వస్తు ఈ రోజులలో ప్రతి చిన్న ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న, మొన్న మొన్న వచ్చిన కొత్త ఆర్టిస్టులు కూడా ప్రొడక్షన్ హౌస్ ఓపెన్ చేస్తున్నారు. సమీర్కి ఆలోచన ఎందుకు రాలేదు? అసలు ఆ ఇంట్రెస్ట్ లేదా ఏంటి?
లేదు, నేను ఇదే చెప్తున్నాను కదా, నాకు బిజినెస్ పరంగా నాకు ఈ రోజుకి ఎప్పుడు ఆ థాట్ రాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అది మంచో చెడో నాకు తెలీదు.
హ్మ్.
యాక్చువల్గా చేయాల్సిందేమో. నాకున్న, మీరు ఇందాక అన్నట్టు నాకున్న సర్కిల్కి, నాకున్న టచ్కి, జనాలు దీనికి నేను ఎప్పుడో స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ నాకు అది ఐడియా రాలే. నాకు నిజంగా నా యాంగిల్ ఆలోచించలేదు. నేను ఒకటే, నేను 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 ఒక యాక్టర్ని, నేను యాక్టింగ్ చేస్తాను, నా అంతే, వాళ్ళు ఇచ్చే డబ్బులు ఏదో తీసుకుంటాను అంతే, అంతవరకే నేను ఆలోచించాను తప్ప నేను ఇప్పటికీ నేను వేరే యాంగిల్ అసలు ఆలోచించలేదు.
హ్మ్. అదే.
ఇంకో బిజినెస్ పెట్టాలి, లేకపోతే కొంతమంది రెస్టారెంట్స్ ఓపెన్ చేస్తారు, కొంతమంది ఏదో బొటిక్స్ పెడతారు, ఒక సైడ్ ఇన్కమ్ ఉండాలి ప్యారలల్గా అని చెప్పి నేను ఎప్పుడు ఆలోచించలే.
హ్మ్. అదే. ఇంట్లో ఇంట్లో నుంచి ఎలాంటి ఆ థాట్ ఎప్పుడు రాలేదా? Why wife అంటుందా?
లేదు, మా వైఫ్ చాలాసార్లు అంటుంది అంటుంది ఏదో ఒకటి చేద్దాం కదా, ఒకటి ఏదైనా, తన కాన్సెప్ట్స్ తీసుకొస్తుంది, నువ్వు ఇంతమంది రియాలిటీ షోస్ ఇవి చేస్తున్నారు కదా, నువ్వు హోస్ట్ చేయి అని పాపం తను చాలా కాన్సెప్ట్స్ తయారు చేసింది కూడా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
నేను చేద్దాంలే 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 అంటూ
హ్మ్. చాలా డిసప్పాయింట్ అయ్యి ఉంటదిగా?
వదిలేసింది.
<laughs>
వీడు చెప్పడు, చెప్పినా చేయడు వీడు అని వదిలేసింది. టాపిక్స్ ఎత్తది ఇంకా.
<laughs> అది. అండ్ ఏదో ఇలాగే 'నా మొగుడు నా సొంతం' లాగానే ఏదో సీరియల్‌కి సమ్ రెమ్యునరేషన్ ఆహ్, టెక్నీషియన్‌ల రెమ్యునరేషన్‌లు ఎగ్గొట్టుతున్నారు అని చెప్పేసి వాళ్ళతో గొడవపడి ప్రొడక్షన్ తోటి అలా బయటకొచ్చిన సన్ ఒక సీరియల్ ఏదో ఉందంట. అవునా?
అవును,
ఏంటి ఆ సీరియల్ పేరు తెలుసుకోవచ్చా? అది?
పేరు మర్చిపోయాను. అది అది హిందీ హిందీలో కాదు కాదు
మంజులా నాయుడు గారు. మంజులా నాయుడు గారిదా? 'ముంగేరిలాల్‌కి హసీన్ సప్నే'.
హసీన్ సప్నే, అది ఖుషి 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 అప్పుడు అది ఏమైందో తెలీదు.
అచ్చా! అదే 'ఖుషి ఖుషి' కాదు. ఓకే.
అది కూడా ఛానల్ వాళ్ళతోటి ఇది కొంతమంది మధ్యవర్తులు చేసిన ప్రాబ్లం, ఛానల్ నుంచి వచ్చిన యాజ్ it is problem కాదు, మధ్యలో ఉండే వ్యక్తులు కొంతమంది చేసిన ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు లేరు ఆ ఛానల్లో, ఆ సోకాల్డ్ మధ్య వ్యక్తులు ఇప్పుడు ఆ ఛానల్లో లేరు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళు ఏంటంటే నాకు తప్పు అనిపించింది యాక్చువల్లీ. ఎందుకంటే నేను ఇప్పుడు మావి almost three months four months నుంచి రెమ్యునరేషన్స్ ఇవ్వట్లేదు మాకు రావాల్సినవి.
హ్మ్.
కనీసం వన్ మంత్దైనా రిలీజ్ చేయండి అంటే చేయట్లేదు. అది సరే, మేము నేను ఇది కాకపోతే ఇంకోటి చేస్తున్నాను ఇంకోటి చేస్తున్నాను, రెండు మూడు ప్రాజెక్టులు ఏవో చేస్తున్నాను, వీళ్ళు కాకపోతే వాళ్ళు పే చేస్తారు, నాదేదో నడుస్తుంది, రైట్.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇక్కడ ఏమైపోయిందంటే టెక్నీషియన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఆ నాలుగు నెలలు కూడా అదే ఒక్కటే ఆ ప్రాజెక్ట్ మీదే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
Thank you.
హ్మ్.
ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ మీదే ఉన్నారు,
ఓకే.
వాళ్ళకి ఎలాగ పాపం.
అవును.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రొడక్షన్ ఫుడ్ తీసుకొస్తారు కదా ప్రొడక్షన్ వాళ్ళు, వాళ్ళు జేబుల్లోంచి డబ్బులు వాళ్ళు పెట్టుకున్న ఆ చీఫ్ నాతో రోజు చెప్తున్నాడు, అన్నా ఇలా జరుగుతుందన్నా, జేబులోంచి పెట్టుకున్నానన్నా జేబు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇలా మాట్లాడితే వాళ్ళ దగ్గర బ్యాడ్ అవుతాను, నాకు అదేం ప్రాబ్లం లేదు, I don't know.
హ్మ్.
But డ్రైవర్లు, కార్ డ్రైవర్లు ఇలా ఇవ్వలేదండి. ఇంకా నాకు బాగా ఎక్కువ బాధ వేసింది ఎక్కడ కనెక్ట్ అయిపోయానంటే, రోజు పొద్దున్న షూటింగ్కి వెళ్తే కో డైరెక్టర్ ఆ మూలన నుంచి ఏడుస్తున్నాడు.
హ్మ్.
ఏడుస్తుంటే ఇలా కళ్ళు తుడుచుకుంటుంటే దగ్గరికి వెళ్ళాను. సాయి అబ్బాయి పేరు.
ఓకే.
నేను పిలిచి అడిగాను, సాయి ఏంటి ఏమైంది అని. ఏం లేదన్నా, ఏం లేదు ఏం లేదన్నా అంటే నేను మిగిలిన వాళ్ళు ఉంటే అడిగాను, లేదు సార్ కనుక్కోండి, ఏదో ఉంది సార్ కనుక్కోండి అన్నారు.
హ్మ్.
ఏమైంది చెప్పు సాయి అని పక్కకు తీసుకెళ్ళాను. వాళ్ళ అబ్బాయిని స్కూల్లోంచి గెంటేశారట. పొద్దున్నే స్కూల్కి దింపి దిల్సుఖ్ నగర్ నుంచి వస్తాడు, స్కూల్కి డ్రాప్ చేసి లొకేషన్కి వస్తాడు షూటింగ్కి.
హ్మ్. హ్మ్.
ఫోన్ వచ్చిందంట, గేట్ బయటికి గెంటేశారంట వాళ్ళ అబ్బాయిని, ఎందుకంటే ఫీజు కట్టలేదంట.
ఓకే.
ఏది three months four months fee కట్టలేదు.
హ్మ్.
రెండు వేలు నా ఫీజు అది, టూ థౌజండ్ కూడా కట్టలేకపోయాడు పాపం. కట్టకపోతే నేను వెంటనే మా అసిస్టెంట్ని పంపించి ఏటీఎంకి డబ్బులు డ్రా చేయించి అతనికి ఇచ్చాను. వాస్తవం ఇది, నేను చాలా గర్వంగా చెప్పుకుంటా ఈ విషయం.
హ్మ్. అవును.
నేను అతనికి ఇచ్చాను. ఇచ్చి నువ్వు షూటింగ్ కాదు ఇంపార్టెంట్, నువ్వు ఫస్ట్ వెళ్ళి కట్టే, ఫస్ట్ ఫీజు కట్టే, కట్టేసిన తర్వాత నువ్వు లొకేషన్కి రా, నీ పేమెంట్ తర్వాత విషయం తర్వాత చూద్దాం, మాట్లాడదాం, నేను కూడా మాట్లాడతా అని చెప్పాను. అతను పంపించేశాను. పంపించేసిన తర్వాత అక్కడ సోకాల్డ్ మేనేజర్ ఎవరు ఉంటే అతను పిలిచి, ఇది ఇలా ఉంది పొజిషన్ వాళ్ళది పాపం అంటే, నేను అడుగుతూనే ఉన్నాను, మధ్యలో వాళ్ళు ఇలా ఇలా డిలే చేస్తున్నారన్న, నేనేం చేయను నా మేనేజర్ అన్నాడు పాపం.
హ్మ్.
ఇంకా లాభం లేదనిపించింది. అనిపించి ఇంకా నేను డైరెక్ట్గా చెప్పేశాను,